హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to మా ఛానల్ Vikshitha Krishna allrounders. ఈరోజు అయితే bagara chicken fry, chicken curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బగారా చేయడానికి బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నా. నేనైతే కేజీ తీసుకుంటున్నా. ఇప్పుడు చూపించిన డబ్బాతోనే 6. వీటిని మంచిగా చెరిగి కడిగి మనం బగారా రైస్ చేయడానికి ఒక గంట ముందు అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనకి బగారా రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే తీసి ఒక దగ్గర పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటే మర్చిపోకుండా ఉంటాము. ఇలా బగారా రైస్కి సంబంధించిన మసాలాలన్నీ ఒక దుక్కున పెట్టుకొని ఉంచుకుంటే కొన్ని కొన్ని మిస్ కాకుండా ఉంటాయి. ఇందులో జీడిపప్పు, కిస్మిస్లు అన్నీ ఆప్షనల్ అండి, మన ఇష్టం. ఒక పెద్ద ఆనియను, ఒక టమాటా, ఒక 5-6 పచ్చిమిర్చి, వీటన్నింటిని పొడుగ్గానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా కావాలి. ఇట్లా పొడుగ్గా కట్ చేసి పెట్టుకుంటే బాగుంటాయి. టమాటాలు అయితే ఎక్కువ వేయకూడదండి, మళ్ళీ టమాటా రైస్ లెక్క అయిపోతుంది. ఇప్పుడు బగారా ఎలా చేయాలో చూద్దాం. అలాగే వీటికి ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే కావాలండి. అప్పటికప్పుడే నూరుకొని పెట్టుకోవాలి అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది. బగారా చేయడానికి ముందుగా కళాయి పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసి ఆయిల్ వేసుకోవాలి. నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేను ఒక పావు ఆయిల్ వేస్తున్నా, ఒక పావు నెయ్యి వేస్తున్నా. ఎవరి ఇష్టం వాళ్ళదన్నమాట. తాలింపు అనేది వేడైన తర్వాత ఈ మసాలా దినుసులన్నీ అందులో వేసేయాలి. మసాలా దినుసులు కొంచెం ఫ్రై కానియాలండి, లేకపోతే పచ్చి పచ్చిగా ఒక రకం ఫ్లేవర్ వస్తుంది. ఫ్రై అయితే ఒక రకం ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. ఈ తాలింపు అనేది వేగిన తర్వాత కొంచెం అంటే మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఈ టమాటా ఇవైతే వేసేసుకోవాలి. ముందుగానైతే మనం జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాం కదా, అదే జీడిపప్పును కిస్మిస్లు వాటినైతే ఇందులో వేసుకుంటే నానిపోతాయండి అన్నం ఉడికినప్పుడు. అందుకే ఇప్పుడు వేసుకోవద్దు, లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అయితే అయింది. ఇందులో పచ్చిమిర్చిని ఉల్లిపాయలు వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఒక టమాటా అయితే వేసుకోవాలి. ఇదైతే నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా అండి, ఒక 10 years back. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని తర్వాత కూడా ఫైనల్లో అంటే లాస్ట్లో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కలబెట్టుకొని కొంచెము వీటిని మగ్గనియాలి. ఈ ఆనియన్స్ని మూత పెట్టేసుకుంటే కొద్దిసేపు అనేది మగ్గుతాయి. ఇంకా టమాటా కూడా వేసేసుకోవాలండి కొంచెం మగ్గిన తర్వాత.
అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ కోసం అయితే నేను అల్లం వెల్లిపాయలు అలాగే ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా, కొంచెం కల్లుప్పు ఉంటుంది కదా అది తీసుకొని మిక్సీ చేసుకున్నా. ఇప్పుడు మన బగారాకు సరిపడా మనం ఈ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు కేజీ కాబట్టి 2 స్పూన్లు సరిపోతుంది. ఇందులో ఆనియన్ వేసిన కాబట్టి నేను 3 స్పూన్లు వేస్తున్నా. ఒక హాఫ్ కేజీ అయితే మీరు ఒక స్పూన్ నిండు వేసుకుంటే సరిపోతుంది. ఇక కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇట్లా ఫ్రెష్ అయితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లిపాయలు అయితే కొంచెము మగ్గిన తర్వాత మనము ఇంక వాటరు దేంతో తీసుకున్నామో దాంతోనే 1కి 2 కాకుండా ఒక గ్లాస్ అనుకోండి, దానికి 1.5 నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. నేనైతే దీంతో 6 గ్లాసులు తీసుకున్నా కాబట్టి 9 గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నా. బాగా కలుపుకొని దీనికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. నేను కల్లు ఉప్పు వేస్తున్నా, మెత్తటి ఉప్పు కూడా వేసుకోవచ్చు. కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే బాగా కెరలనియాలి ఈ వాటర్ అన్నది. కెరలిన తర్వాత బియ్యం వేసుకుంటే సరిపోతుంది. అయితే కొంతమంది అయితే ముందు బియ్యం వేసి కొద్దిసేపు అయినాక వాటర్ పోస్తారు, అది కూడా మన ఇష్టం అండి. చిన్న చిన్న అంటే పద్ధతులను కొంచెం తేడాగా ఉన్న మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నవి ఉంటే సరిపోతుంది. నాకైతే ఇట్లనే అలవాటు, నేనైతే ఇట్లనే చేస్తా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. బియ్యం అయితే వేసుకోవడం అయిపోయింది. బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఈ బగారా అనేది ఉడుకుతూ ఉంటుంది. జీడిపప్పు కిస్మిస్లు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇప్పుడు మనం నెయ్యిలో అయితే వేయించుకుందాము. నూనెలో కూడా వేయించుకోవచ్చు. అయితే ముందుగా మనం నెయ్యి వేసేసి ఈ జీడిపప్పుని ముందుగా అయితే వేయించుకోవాలి. కొంచెం ఎర్రగైన తర్వాతనే కిస్మిస్లను వేయించుకోవాలి, ఎందుకంటే కిస్మిస్లు అనేవి తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఇవి ఇట్లా మనము ఇది ఉడికిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఈ కిస్మిస్లు, బాదం పప్పులు, అదే జీడిపప్పులు వేస్తే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి టేస్ట్ అన్నది. ఇవి అయితే పూర్తిగా ఆప్షనల్ అండి. ఈ జీడిపప్పును కిస్మిస్లు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూసారా ఇట్లా మన బెలూన్ కనుక ఉబ్బినట్టు ఉబ్బితే కిస్మిస్లు వేయించితే బగారా అయితే అవుతుందండి. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా ఉడికిపోయినట్టే. మూత పెట్టేసుకొని కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఉడుకుతుంది ఇంకా బగారా. నెక్స్ట్ పుదీనా కొత్తిమీర అయితే పైన వేసుకోవాలి. ఇంకా వాటర్ అంతా పోయినాయి కదా, సిమ్లో పెట్టేసుకొని పుదీనా కొత్తిమీర ఇట్లా పైన చల్లుకోవాలి. ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అట్లా అయిన తర్వాత మన జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకుంటే సరిపోతుంది.
జీడిపప్పు బాదం పప్పు అనే వస్తుందండి. జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచితే ఇంకా బంద్ చేస్తే సరిపోతుంది. ఇంకా మనకు కావాలనుకుంటే ఒక నిమ్మకాయని పిండుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ అంత నెయ్యి కూడా పైన వేసుకోవచ్చు. నేను తాలింపులో వేసిన కాబట్టి నెయ్యి ఇప్పుడైతే వేయట్లేదు. నేను యూట్యూబ్ వల్ల నాకైతే చాలా లాభాలే ఉన్నాయండి. అంటే నేను బగారా నేర్చుకున్నా, చికెన్ బిర్యానీ నేర్చుకున్నా, అలాగే సగ్గుబియ్యం పాయసం నేర్చుకున్నా. ఇవి కాకుండా దేవుళ్ళ పాటలు వినడము నేర్చుకోవడం అన్నీ, అవి కాకుండా ఫ్రాక్లు, డ్రెస్సులు, బ్లౌజులు కుట్టడం కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. అలాగే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. హెల్త్ పరంగానైనా ఇంకా ఎట్లనైనా కొన్ని టిప్స్ కావాలన్నా ఏం కావాలన్నా కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకునేదనమాట. చూడండి, బగారా అయితే పర్ఫెక్ట్గా అయింది. ఇంకా అయిపోయింది. ఇంకా మనం బంద్ చేసుకోవడమే స్టవ్ అన్నది. చూసారు ఎంత పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో బగారా వచ్చిందో. మీరు కూడా ఇదే పద్ధతిలో ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే. ఇంకా నెక్స్ట్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చికెన్ అయితే 1 కేజీ తీసుకున్నాం, హాఫ్ కేజీ అయితే ఫ్రై కోసం తీసుకున్నాం అనమాట. వీటికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసి, నేనైతే కొంచెం పుదీనా కూడా వేసుకున్నా. పుదీనా ఇప్పుడైనా వేసుకోవచ్చు, తాలింపులు వేసుకోవచ్చు, లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. అట్లయితే ఉప్పు కారాలు అనేవి ముక్కకు మంచిగా పడతాయి అన్నమాట. మీరు కూడా యూట్యూబ్లో చూసి ఎంతమంది వంటలు ఇంకా మీకు ఏ విధంగా సహాయపడ్డదో యూట్యూబ్ అన్నది ఒక కామెంట్ చేయండి. ఒకరు చెప్తా అంటే విన్నా అండి యూట్యూబ్ గూగుల్ గురించి. మనకు తల్లిదండ్రులు ఇవాళ రేపు ఎవరు అందరికంటే గూగుల్ను యూట్యూబ్ అంట, యూట్యూబ్ తల్లి అంట, గూగుల్ తండ్రి అంట. నేను బాగా ఆ విషయానికైతే కనెక్ట్ అయిపోయాను అనమాట. అవునండి, మనకు ఏ విషయం కావాలన్నా, మనం ఏ డౌట్ వచ్చినా, చదువు గురించి అయినా, డ్యాన్సింగ్ అయినా, ఏ పరంగా చూసుకున్నా మనం యూట్యూబ్ ఓపెన్ చేసి మన డౌట్లన్నీ క్లియర్ చేసుకుంటాం కదా. అట్లా ఆ విధంగా నాకైతే స్టోన్స్ ఉండేనండి ఇందులో. అంటే యూట్యూబ్ ఓపెన్ చేసి కొన్ని టిప్స్ చూసి అవి ట్యాబ్లెట్స్ వాడుకుంటా, టీవీలో కొన్ని ప్రోగ్రామ్స్ చూసుకుంటా నేను అట్లా కొన్ని పాటిస్తే నాకైతే చాలా వరకు అయితే ఉపయోగపడిందండి. నా కిడ్నీలో రాయి అనేది కరిగిపోయింది అనమాట, పడిపోయింది. ఎన్నిసార్లు నేను thanks చెప్పినా, ధన్యవాదాలు చెప్పుకున్న యూట్యూబ్ కంటే చాలా చాలా తక్కువేనండి. నేనైతే ఇప్పుడు చికెన్ కర్రీకి, చికెన్ ఫ్రైకి అయితే తాలింపు వేస్తున్నా. ఏం లేదండి, ఇందులో దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు ఇవి 3-4 రకాలు వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మన ఆప్షనల్ అండి. ఇంకా నార్మల్గా అవి వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు, షాజీరా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నా. బగారా కదా, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది అనేసి నేనైతే చికెన్ కర్రీలోకి కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిగడ్డలు వేసి కొంచెంసేపు మగ్గనిస్తున్నా.
చికెన్ ఫ్రైలో మాత్రం ఆయిల్లో కొన్ని మసాలాలు వేసేసి ఇంకా డైరెక్ట్గా చికెన్ వేసేసిన అనమాట. మీకు కావాలనుకుంటే షాజీరా అయినా జీలకర్ర అయినా వేసుకోండి. సిమ్లో పెట్టి కొద్దిసేపు చికెన్ ఫ్రై అనేది ఉడికించుకోవాలి. అట్లయితే ముక్క నుంచి వాటర్ అనేది ఇట్లా బయటకు వస్తుంది. చూసారా, ఇట్లా వాటర్ అనేది బయటకు వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes అనేది ఉడికించుకోవాలి చికెన్ ఫ్రైని. ఇప్పుడు ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్కి అయితే వచ్చినాయి. ఇందులో చికెన్ వేసుకొని కలుపుకొని ఈ కర్రీని కూడా ఒక 10-15 నిమిషాల పాటు అయితే సిమ్లో పెట్టుకోవాలి. అలా అయితే ముక్కలో ఉన్న వాటర్ని బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అట్లా అయితేనే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది కూర అనేది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఓపిక సహనాలతో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే. ఇక చూడండి, వాటర్ అయితే బాగా మొత్తం బయటకు వచ్చేసినాయి. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే కింద మాడిపోతుంది. ఈ గిన్నె వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నా అండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అదే అరకిలో చికెన్ని హై ఫ్లేమ్లో పెట్టి వేరే గిన్నెలో ఉడికిస్తే ఎంత మాడిపోయేదో, ఇందులో అయితే ఏం మాడిపోలేదు అసలు. పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అలా అన్నమాట. రేటు బాగానే ఉంది, దాని తగ్గట్టు క్వాలిటీ కూడా బాగుంది. మనం యూజ్ చేసిన తర్వాత వాష్ చేసుకున్నప్పుడు కూడా తొందరగా పోతుంది మురికి అన్నది. అంటే చికెన్ అయితే ఉడుకుతుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి చికెన్ కూరని. ఇట్లా వాటర్ అనేది బయటకు వచ్చిన తర్వాత ఎగిరిపోయే వరకు హైలోనే పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమాటాలు వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ అనేవి పోయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటా వేసుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు టమాటా వేసుకుంటాం కదా, టమాటాలో ఉన్న వాటర్ కూడా ఈ కూరలో కలుస్తుంది అనమాట. అట్లా మన టేస్ట్ తగ్గట్టు అండి, ఒకటో రెండో వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా బాగోదు. అరకిలోకైతే ఒకటి, కేజీకి అయితే రెండు అట్లా వేసుకోండి. చూసారు ఎంత వాటర్ వచ్చినా, అయితే ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు, అవి అంతా టమాటా నుంచి వచ్చినాయి. టమాటా వేసుకున్నాక కొద్దిసేపు అయితే సిమ్ములో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు వాటర్ అనేది బయటకు వచ్చిన తర్వాత. ఇటైతే నేను ఫ్రైని అయితే సిమ్లో పెట్టేసుకున్నా వాటర్ని ఎగిరిపోయిన తర్వాత చికెన్లో. ఫ్రై అయితే అవుతుంది. దాంట్లో మసాలాలు అయితే వేస్తున్నా. మసాలాలు అయితే గరం మసాలా, ధనియాల పొడి వేస్తే సరిపోతుందండి. ఇంకా మిగిలిన అయితే మన ఆప్షనల్. ఇంకా ధనియాల పొడి మిగిలిన మసాలాలు అయితే మన ఆప్షనల్ అన్నమాట. అవి వేసుకున్న తర్వాత ఇంకా ఒకసారి నేనైతే మసాలాలు వేసుకొని మూత పెట్టేసి ఒక కొద్దిసేపు అయినాక కలుపుతాను అన్నమాట. ఇంకా చూసారా, అప్పటికిప్పటికి కలర్ మారింది. వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత ఇంక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా ఫ్రై అనేది అది అయితేనే ఉంటుంది. ఇంకా ఇట్లా ఒకేసారి రెండు చేసుకుంటే చాలా మంచిగా టేస్ట్ బాగా వస్తుంది, ఒకేసారి కూడా అయిపోతాయి. కలర్ అయితే చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి.
చూసారా, అసలు గిన్నె అయితే కొంచెం అంటే కొంచెం కూడా మాడలేదు. ఇంకా కూర చూస్తేనైతే వాటర్ వాటర్ అయితే వచ్చేసినాయి. హైలో పెట్టేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలి. నేనైతే ఎక్కువ వాటర్ వేయలేదండి. మన ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాసు, దానిలో అయితే వాటర్ పోసిన. అయితే ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాతనైతే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుందండి చికెన్ అన్నది. ఎక్కువ వాటర్ పోసుకుంటే చికెన్ టేస్ట్ అనేది మారిపోతుందండి. నేను అది కూడా మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టినాం కదా, మిక్సీలో కొన్ని వాటర్ వేసి చికెన్ కలిపిన గిన్నెలో కొన్ని వాటర్ వేసి అవే ఇందులో పోసిన అన్నమాట. ఇప్పుడు చికెన్ అయితే అయిపోయింది ఫ్రై. ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నా. ఇంకా కూర కూడా చూడండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోస్తే ఎంత వాటర్ వచ్చినాయో. అది ఉడికే కొద్దీ అట్లా వాటర్ అనేది బయటకు వస్తుందండి. ఇంకా కూర అయితే ఉడుకుతూనే ఉంటుంది. ఇంకా మనకు కావాల్సిన ఇష్టమైన మసాలా అయితే వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, నార్మల్ మసాలా అయితే వేస్తున్నా. కొంచెం కొంచెం వేసుకోవాలండి, అన్నీ ఎక్కువ మోతాదులో వేసినా కూడా బాగా ఘాటు అయిపోతుంది అన్నమాట. మనకు తెలియక కొత్తలో అయితే ఏం చేస్తాం, కొన్ని ఎక్కువ ఎక్కువనే వేస్తాం కదా, అలా చేయకూడదు. ఇంకా ఫ్రై అయితే అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా ఫ్రై అనేది రెడీ అయినట్టే. నేనైతే కొత్తిమీర వేసినాక కూడా ఏమంటే ఏం పని చేయనండి, ఒక 1 మినిట్ 2 మినిట్ అట్లా ఉంచుతా అన్నమాట. ఇందులో కూడా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం తక్కువ ఆయిల్తోనే ఇలా చేసుకొని చూడండి. అంటే అప్పుడప్పుడేనండి ఇలా బగారా అయినా చికెన్ అయినా చికెన్ ఫ్రై అయినా చేసుకోవడం. అంటే బర్త్డేలో, మ్యారేజ్ డేలో ఏమైనా స్పెషల్స్ లేకపోతే పండగలప్పుడు ఇట్లా చేసుకుంటాం కదా, ఊరికూరికే ఏం చేసుకోము. అట్లా ఇప్పుడు ఒకసారి స్పెషల్గా చేసుకున్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇంకా కర్రీస్ అయితే అయిపోయినాయండి చేయడము. చూడండి ఎంత బాగా వచ్చింది అసలు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. నేడు ఫ్రై అయిపోయింది, ఇటు కర్రీ కూడా అయిపోయింది. చూడండి చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా చాలా సూపర్గా వచ్చింది. ఇంకా ఇలా చేసినవి అయితే ఇంకా రెడీ అయిపోయినాయి అన్నీ. చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, బగారా అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా తినడమే. ఇవన్నీ అక్కడ పెట్టేసుకొని మేమైతే అన్నం అయితే తినాలి. ఇంకా సండే రోజు అండి, సండే స్పెషల్గా ఇలా చేసాము. అంటే నేనే చేసిన. మేము చూడండి, మేమైతే ముందుగా ఏం చేస్తామంటే నిండుగుండ అయితే తీసి పక్కన పెడతామండి. ముందు పక్కన పెట్టిన తర్వాత మేమైతే తింటాం అన్నమాట. అసలు బగారా మాత్రం అసలు 100కి 100% సూపర్గా వచ్చిందండి. తిన్నా కాబట్టి చెప్తున్నా అన్నమాట.
ఇంకా మేమైతే భోజనాలు అయితే చేస్తున్నాం. ఇంకా మా పిల్లల్ని మా వారిని అడుగుతా, వాళ్ళు ఎలా ఉందో చెప్తారు. ఇంకా మా పాప అయితే ఎట్లుందో అట్లనే చెప్తుందండి. తనకు నచ్చితేనే నచ్చిందని చెప్తుంది, లేకపోతే లేదు. ఎవరైనా సరే ఇంట్లో అట్లనే చెప్తారు. ఇంకా మా పాప తీసి చూపిస్తుంది, పెడుతుంది, గిన్నెలో సర్వ్ చేస్తుంది తనే. తనకి ఇలాంటివి చేయడం అన్నీ ఇష్టం అండి. అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాం తిందామనేసి. నిండుగుండ అయితే తీసి పక్కన పెడుతున్నాం. నీకు తీరాదులే వేడిగా ఉందంటే వినట్లేదు మా పాప. బగారా కూడా అండి చాలా పొడి పొడిగా చాలా సూపర్గా వచ్చిందనమాట. ఇంకా ఫ్రై కూర తనే వేస్తుంది అన్నీ. ఇంకా మా వాళ్ళకు కూడా పెట్టి ఇచ్చేస్తే వాళ్ళు కూడా తింటారు. వాళ్ళకి ఆ స్మెల్ వండుతా అంటే స్మెల్ వస్తుంటే వాళ్ళు ఆగలేకపోతుర్రు, ఇంకెంతసేపు మమ్మీ ఇంకెంతసేపు అంటుర్రు వాళ్ళైతే. నేనైతే వాళ్ళకి పెట్టేసిన, ఇంకా నేను కూడా పెట్టేసుకున్నా తిందామనేసి. సేమ్ యాజ్ it is మన హోటల్లో మనం వెళ్తే ఎట్లా ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో అంత పర్ఫెక్ట్గా వచ్చిందండి. సేమ్ అలానే టేస్ట్ రావాలంటే కొంచెం ఓపిక సహనాలు, కొంచెం కష్టపడితే సేమ్ యాజ్ it is మనకు టేస్ట్ అనేది వస్తుంది. కష్టపడితే ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎగ్జాంపుల్ ఇదే బగారా చికెన్, చికెన్ ఫ్రై అలా అనమాట. మా పాప అయితే తింటుంది. టేస్ట్ అయితే తినేసి చెప్పు ఎలా ఉందో అనేసి చెప్తున్నా. సూపర్ ఉంది. అలానే ఉల్లిగడ్డతో తింటే ఇంకా బాగుంది, ఇంకా సూపర్గా ఉంది అని చెప్తుంది. ఇంకా మా బాబు అయితే ఎప్పుడు టీవీ చూస్తూనే ఉంటాడండి. ఎలా ఉందంటే మంచిగానే ఉంది అంటుండు. మా ఆయన అడిగిన ఎలా ఉందనేసి సూపర్ అని చెప్తుండు ఆయన కూడా. నేను కూడా ఇంకా తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇంకా మా పిల్లలు కిస్మిస్లు బాదంలు అన్నీ నా ప్లేట్లో వేసేసారు. ఆ కొత్తిమీర పుదీనా ఉంటుందిగా, అవి కూడా నా ప్లేట్లో వేసిర్రు అనమాట. నేను కొంచెం పలసగానే తింటానండి, అందుకే కొంచెం లైట్గా కలుపుకొని తింటాను నేను, నాకు అదే అలవాటు. టేస్ట్ మాత్రం అస్సలు ఇంకా చెప్పలేమండి, అంత బాగుంది. సూపర్ అంటే సూపర్గా వచ్చిందనమాట. పొద్దున ఎప్పుడో స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 1:30 అయింది అండి మేము తినడానికి కూర్చున్నప్పుడు. అన్ని గంటల టైం అయితే పట్టింది. ఇది వంట చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ నిమ్మలంగా పర్ఫెక్ట్గా రావాలి కదా, చేసుకుంటూ వచ్చేసరికి అయితే మేము అన్నం తినేసరికి 2 అయింది. పొద్దున 9:30 10కి స్టార్ట్ చేస్తే 2 అయింది అనమాట పూర్తయ్యేసరికి. అసలు ఎంత బాగా వచ్చిందో అండి చికెన్ ఫ్రై అయినా చికెన్ కర్రీ అయినా బగారా అయినా కూడా. అదే మనం ఇది బయట తినాలంటే అయ్యే డబ్బులు ఇంట్లో పెట్టుకొని మనం చేసుకుంటే 2-3 పూటలు తినొచ్చు. అయ్యే డబ్బులు బయట తింటే ఏమొస్తుందండి, ఒక పూట తింటాం అంతే. మళ్ళీ వాళ్ళు ఎట్లా చేసిర్రో కూడా మనకు తెలియదు కదా. ఇలా ఇంట్లోనే చేసుకొని కొంచెం కష్టపడి ఇంట్లోనే తయారు చేసుకుని తింటే చాలా బాగుంటుంది అన్నమాట.
ఒక ఆనియన్ కట్ చేసుకొని, ఒక నిమ్మకాయ కట్ చేసుకొని పెట్టుకొని తింటే అసలు ఇంక ఏ హోటల్కి తక్కువ రాదండి. అంత బాగా అంత పర్ఫెక్ట్గా ఉందన్నమాట. నేను తిన్నా కాబట్టి నేను చెప్పగలుగుతున్నా ఎంత బాగుందో అన్నది. చూసారా ముక్క అనేది ఎంత మంచిగా ఉడికిందో అసలు. ఫ్రై కూడా అండి చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది ఫ్రై ముక్క కూడా. ఉప్పు కారము అన్నీ అయితే అసలు పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఎప్పుడైనా 90-95% కుదురుతుందేమో కానీ ఈసారి మాత్రం 100కి 100% అయితే కుదిరిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. మీరు ఒక లైక్ ఇస్తే అది ఒక 10 మందికి వెళ్తుంది అన్నమాట. అప్పుడప్పుడు అట్లా 3 నెలలకో 6 నెలలకో లేకపోతే మీ ఇష్టం వచ్చినప్పుడు ఇలా చేసుకొని అయితే తినండి, ట్రై చేసి చూడండి. ఈ జీడిపప్పులను కిస్మిస్లు వేసినా కదా, ఇవి కూడా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. నెయ్యిలో వేయించడం వల్ల ఇంకా ఒక టమాటా కదా ఎక్కడో ఒకటి తలుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది తింటే జ్యూసీ జ్యూసీగా. అసలు చికెన్ అయినా బగారా అయినా బిర్యానీ అయినా కొత్తిమీర పుదీనాతోనే ఆ టేస్ట్లు వస్తాయండి. అది అన్నవి వీటి వల్లనే ఉంటుంది అనమాట. మనం ఎంత వేసుకోవాలో అంత క్వాంటిటీలో వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది టేస్ట్ అన్నది. మీరు ఎంతో ఓపికగా ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. Thank you, thank you so much.